వందనాలు వందనాలమ్మా.
గత సంవత్సరం ఇదే సంవత్సరం ఇదే సమయానికి మరి తోటంతా నిండిపోవడమే కాదు, ఇదంతా కూడా ముత్తైదువుల మయమైపోయి భక్తుల మయమైపోయి ఎంత సమారాధన, విశేష సమారాధన జరిగింది. మరి సంవత్సరం పూర్తి చేసుకునే మనం మరి అమ్మవారికి వార్షికోత్సవ జన్మదినోత్సవ వేడుకలు జరిపించుకుంటున్నాం. స్నానం సమర్పయామి, వస్త్రయుగ్మం సమర్పయామి, పుష్పమాలాం సమర్పయామి, పువ్వుల మాలవై పుష్పమాలాం సమర్పయామి,
స్నానం సమర్పయామి. వస్త్రార్థం పుష్పం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతైర్య సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రియం ప్రథమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమ సుతేజ యజ్ఞోపవీతం సమర్పయామి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపృష్టాంగరీషణీం ఈశ్వరీకం సర్వభూతానాం దానోపయే.
ఆభూషిష్టామయ భవస్థానోద్వేదారామహిరణాయ అలంకరణార్థ పుష్పే పూజయామి.
ఇలా వెళ్దాం రా.
శిఖర దేవతాభ్యో నమః. భవ. గత సంవత్సరం ఇదే సంవత్సరం ఇదే సమయానికి మరి తోటంతా నిండిపోవడమే కాదు, ఇదంతా కూడా ముత్తైదువుల మయమైపోయి భక్తుల మయమైపోయి ఎంత సమారాధన, విశేష సమారాధన జరిగింది. మరి సంవత్సరం పూర్తి చేసుకునే మనం మరి అమ్మవారికి వార్షికోత్సవ జన్మదినోత్సవ వేడుకలు జరిపించుకుంటున్నాం. ఈరోజు అమ్మవారికి చక్కగా పునఃప్రతిష్ఠ అయినటువంటి సంవత్సరపు పుట్టినరోజు వేడుకలు ఇవి. చక్కగా అందరూ కూడా దండం పెట్టుకోవాలి శిఖరాలకి.
పందిగాడు కొనుక్కున్నాడు.
అయ్యా కట్టేశారా మూడింటికి?
మీ పందిగాడు ఉన్నాడు కదా.
ప్రధాన శిఖర దేవతాభ్యో నమః. ధ్యాయామి, ఆవాహయామి, రత్నసింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నపయామి. నువ్వు బిందెతో నీళ్లు మూడు కలసల మీద పోయాలి. స్వామి దేవా పవిత్రేణ ఆత్మానం మనదేశధాతేన సహస్రధారేణ పవమాన్య బృందమా ప్రాజాపత్యం పవిత్రం సుధోభ్యామకం హిరణ్మయం తేన బ్రహ్మ విశామయం వ్రతం బ్రహ్మ ప్రేమేంద్ర సునేతే సహ మహాపునాథ స్వామ స్వత్య వరుణ సమీత్య. కూర్చోనగా కూర్చోనగా అబ్బాయి కూర్చో, నువ్వు కూర్చోవాలి. నువ్వు మయం శిఖరమే పోసి ఎలా పెడా ఉన్న శిఖరాలు నువ్వు పోయి. ఓం పృథివీ శాంతాసాగ్రణా శాంతాసామే శాంతాసుజగమేదు అంతరిక్షకం శాంతం తద్వాయునా శాంతం తన్మే శాంతకం సుజగమేదు పృథివీ శాంతం అంతరిక్షకం శాంతం శాంతం దశాంతి. కొంచెం నీళ్ళు అందరి మీద చల్లుదాం. కొంచెం నీళ్ళు, కొంచెం నీళ్ళు అట్టే పెట్టు, దాంట్లో శిఖరమే నీళ్ళు కొద్దిగా తీ.
పృథివీ శాంతరంతరిక్షకం శాంతి శాంతి శాంతి. అఘారేభ్యాదఘారేభ్యాఘారఘారద్రేభ్యः సర్వేభ్యः సర్వ సర్వేభ్యో నమస్తే. కొబ్బరికాయ ఇచ్చి కొబ్బరికాయ కొట్టు, అంతేకాని అక్కడ కొట్టుకో. ఆపోహిష్టామయమోస్తరౌర్జేతదాతనామహిరణాయ పశ్యమత మౌనదత్తస్య భాజనాపో జనయథా జనః స్నానం సమర్పయామి. ఆంధ్రశుద్ధ జమనీయం సమర్పయామి. ఆపోహిష్టామయమోస్త అక్కడే పెట్టేసి దండం పెట్టేసుకోండి. కొంచెం హారతి ఇచ్చేయండి. హారతి ఇచ్చి దిగిపోండి. మీరందరూ కూడా అక్కడ కూర్చోవడం, అందరూ కూడా అక్కడ కూర్చుని అమ్మవారి అలంకారం అయిన తర్వాత దండం పెట్టుకోవడం. అప్పుడు మీరు ఒక్కొక్కళ్ళు వెళ్ళి మీ మొక్కుబళ్ళు, మీరు ఎవరైనా కొబ్బరికాయలు తెచ్చుకుంటే బయట కొట్టి లోపల పెట్టుకోవడం. మీరు అందరం తర్వాత వరుస అది. ఎవరితో చెప్తే నేను కొట్టేలాగా నీరాజనం దర్శయామి. నీరాజనాంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి. రేపు గాలేస్తుంది, కొంచెం ఎక్కువ వెలిగించండి. గోవిందా
గోవిందా
ఏ పెట్టండారా? పొద్దున్న పోయిందా అని పెట్టు, ఒక్క పన్ను లేదు నోట్లో. ఒక్కసారి గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా.
కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనాంతరం పుష్ప అందరికీ చూపించవయ్యా. ఓయ్ హారతి అందరికీ చూపించు ఒకసారి ఇలాగా. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనం అందరూ కళ్ళకద్దుకో నా జ్యోతిని. అభిచంద్రావృతవేనారణ్యాభ్యస్వానరచనా దేవసోమా. వస్త్రార్థం పుష్పం సమర్పయామి. యజ్ఞోపవేతం సమర్పయామి. దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఆ బిందె కిందకి ఇచ్చేయి. ఆ నీళ్ళు అందరి మీద చల్లు, ఆ నీళ్ళు అందరి మీద చల్లు.